నమస్తే, welcome to NCN news. నా పేరు పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు సంత మార్కెట్లో డంపింగ్ యార్డ్ను తక్షణమే తొలగించాలంటూ ధర్నా. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో సంత మార్కెట్లో డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయటాన్ని నిరసిస్తూ ప్రజలు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జువ్వల రాంబాబు మాట్లాడుతూ పట్టణ నడిబొడ్డున భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వెనుక సంత మార్కెట్ ఖాళీ స్థలంలో డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసి సామాన్య ప్రజల పట్ల నిర్లక్ష్యంగా, బాధ్యతారహితంగా అధికారులు వ్యవహరిస్తున్నారని పట్టణ ప్రజల సంక్షేమ సంఘం అధ్యక్షుడు జువ్వల రాంబాబు ఆరోపించారు. ఉప్పులూరి వాసు మాట్లాడుతూ సంత మార్కెట్లో వ్యాపారస్తులకు, ప్రజలకు మరుగుదొడ్ల సౌకర్యం, వీధి లైట్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Pitta David Raju, T Mohan, V Pullarao, V Nagaraju, T Ramu, Annavaram Nagaraju, PVS KKM, T Nani, T Raju తదితరులు పాల్గొన్నారు.
ఎత్తివేయాలి నిడదవోలు సంత మార్కెట్లో డంపింగ్ యార్డును. ఎత్తివేయాలి నిడదవోలు సంత మార్కెట్లో డంపింగ్ యార్డును. ఏర్పాటు చేయాలి వ్యాపారస్తులకు మరుగుదొడ్లు. ఏర్పాటు చేయాలి వ్యాపారస్తులకు మరుగుదొడ్లు. ఏర్పాటు చేయాలి వ్యాపారస్తులకు మరుగుదొడ్లు. ఏర్పాటు చేయాలి సంత మార్కెట్లో వీధి లైట్లు. ఏర్పాటు చేయాలి సంత మార్కెట్లో వీధి లైట్లు. ఎత్తివేయాలి నిడదవోలు సంత మార్కెట్లో డంపింగ్ యార్డును. ఎత్తివేయాలి నిడదవోలు సంత మార్కెట్లో డంపింగ్ యార్డును. ఎత్తివేయాలి నిడదవోలు సంత మార్కెట్లో డంపింగ్ యార్డును. డంపింగ్ యార్డును. ఎత్తివేయాలి నిడదవోలు సంత మార్కెట్లో డంపింగ్ యార్డును. ఎత్తివేయాలి నిడదవోలు సంత మార్కెట్లో డంపింగ్ యార్డును. కల్పించాలి వ్యాపారస్తులకు మరుగుదొడ్ల సౌకర్యం. కల్పించాలి వ్యాపారస్తులకు మరుగుదొడ్ల సౌకర్యం. ఎత్తివేయాలి నిడదవోలు సంత మార్కెట్లో డంపింగ్ యార్డును. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు సంత మార్కెట్. నా పేరు జువ్వల రాంబాబు, పట్టణ ప్రజల సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు నిడదవోలు సంత మార్కెట్లో మున్సిపాలిటీ వాళ్ళు చాలా బాధ్యతారాహిత్యంగా, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ మరి పట్టణంలో నడిబొడ్డులో ఉన్న సంత మార్కెట్ మరి ప్రతి శనివారం వేలాది మంది మరి ప్రజలు ఆహార పదార్థాలు, కూరగాయలు అన్ని విషయాలు కొనుక్కోవడానికి మార్కెట్లో వస్తూ ఉంటారు. వందల మంది వ్యాపారస్తులు అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకుని వెళ్తూ ఉంటారు. మరి నిడదవోలు సంత మార్కెట్కి చాలా పెద్ద పేరు ప్రఖ్యాతులు ఉన్నది. కానీ ఇక్కడ సౌకర్యాలు అరకొరగానే ఉన్నాయి. వాళ్ళకి మరుగుదొడ్లు కానీ లేదా వీధి లైట్లు కానీ భోజనం చేయడానికి సరైన వసతి కూడా ఇక్కడ మున్సిపాలిటీ వారు ఏర్పాటు చేయలేదు. ఇందులో ఒక భాగం అయితే ఈ ఇటీవల కాలంలో మరి సంత మార్కెట్లో వీళ్ళందరికీ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయటం మానేసి మున్సిపాలిటీ వారు చాలా కక్కుర్తిగా మరి సంత మార్కెట్లో డంపింగ్ యార్డు ప్రారంభించారు. మరి ఎవరు అడగటం లేదని చెప్పి ఈ రకంగా విచ్చలవిడిగా ఇష్టారాజ్యంగా పాలకవర్గం, ప్రభుత్వం వాళ్ళు, కౌన్సిల్ వారు, మున్సిపాలిటీ వాళ్ళు ఇలా వ్యవహరించడం సరైనది కాదు. మరి మున్సిపల్ కమిషనర్ కానీ శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ మరి ఇంత నడిబొడ్డులో ఈ రకంగా జరుగుతూ ఉంటే వాళ్ళకి గుర్రాలకు పళ్ళు తోముతున్నారో ఏదో మాకు అర్థం కావట్లేదు.